నల్గొండ జిల్లా కనగల్ మండలం పొనుగోడు గ్రామంలో జోగు విశాలి మెమోరియల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్మాణ్ ఆర్గనైజేషన్ సహకారంతో గ్రామంలోని ప్రాథమిక వైద్యశాలలోని సౌకర్యాలు మరియు పాఠశాల సమస్యలు, గ్రామ పంచాయతీ భవనం క్రీడా ప్రాంగణంలో ఓపెన్ జిమ్, గ్రామంలో పదిహేను సోలార్ లైట్లు, అంగన్వాడీ భవనాలు, యువకులకు స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పన తదితరుల సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. నల్గొండ జిల్లా కనగల్ మండలం పొనుగోడు గ్రామంలో జోగు విశాలి మెమోరియల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్మాణ్ ఆర్గనైజేషన్ సహకారంతో గ్రామంలోని ప్రాథమిక వైద్యశాలలోని సౌకర్యాలు మరియు పాఠశాల యొక్క అదనపు గదులు, ప్రహరీ గోడ, కలర్ డిజిటల్ క్లాస్ రూమ్, మరుగుదొడ్లు, కంప్యూటర్, విద్యార్థులకి షూస్ మరియు బ్యాగులు, ఆర్ఓ వాటర్, గ్రామ పంచాయతీ భవనం, క్రీడా ప్రాంగణంలో ఓపెన్ జిమ్, గ్రామంలో పదిహేను సోలార్ లైట్లు, అంగన్వాడీ భవనాలు, యువకులకు స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పన తదితర సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ పులకర మండాలు వెంకటేశం, విశాలి ఫౌండేషన్ ఫౌండర్ దయాకర్, నిర్మాణ్ ఆర్గనైజేషన్ ప్రతినిధులు, వార్డు సభ్యులు మరియు గ్రామ పెద్దలు పాల్గొన్నారు.